హాయ్ అండి, welcome back to our channel Maguva tailoring and tips. ఈరోజు వీడియోలో డోరీకి ఇలా హ్యాంగింగ్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఒక బంచ్ లాగా అయితే మనకు వచ్చింది. బ్లౌజ్ సింపుల్ బ్లౌజ్కైనా సరే మనం హ్యాంగింగ్ని హైలైట్ చేసామంటే బ్లౌజ్ లుక్ అయితే మారిపోతుంది అనమాట. ఫ్యాన్సీ శారీస్కి అయితే బ్లౌజ్కి ఇలా స్టిచ్ చేసినట్లయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ హ్యాంగింగ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం మనకి ఎన్ని బంచ్ ఇవి హ్యాంగింగ్స్ బంచ్ లాగా కుట్టుకున్నాం కదా, మనకి ఎన్ని అయితే కావాలో అన్ని పీసులు అయితే కట్ చేసుకోవాలి. మనకి ఎక్కువ కావాలంటే మన క్లాత్ ఉన్నదాన్ని బట్టి మనం ఇవి అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మెజర్మెంట్ వచ్చేసి 4 ఇంచుల వెడల్పు 4 ఇంచుల పొడవుతోనైతే ఇలా కట్ చేసుకున్నా ఇవన్నీ ముక్కలు. ఇక్కడ ఇవి మొత్తం 18 ముక్కలు ఉన్నాయండి. మొత్తం ఒక్కొక్క దానికి 9 9 వస్తాయి అన్నమాట. ఇంకా మీకు కావాలంటే ఎక్కువ కూడా కుట్టుకోవచ్చు. మన క్లాత్ దాన్ని బట్టి మనం ఇక్కడైతే ఇవి కుట్టుకోవాలన్నమాట. తర్వాత ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసి అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో మీరు కూడా ఫోల్డింగ్ అలాగే చేసేసుకోండి. ఫస్ట్ ఇవన్నీ కుట్టేసుకుంటే మనకి తర్వాత డోరీకి అయితే అటాచ్ చేసుకోవచ్చు. కట్ చేసినప్పుడు కూడా ముక్కలు అనేవి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సేమ్ ఇప్పుడు 4 ఇంచుల పొడవు 4 ఇంచుల వెడల్పు తీసుకున్నాం కదా, అన్నీ అలాగే తీసుకోండి. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, మొత్తం అన్నీ విడివిడిగా కట్ చేసేసి ఈ ఎక్స్ట్రా ఖర్చు నీట్గా కట్ చేసేసుకోవాలి. మరి బయటికి కనిపిస్తుంది లేక కట్ చేయకపోతే, అందుకని ఇలా అన్నీ సపరేట్ సపరేట్ కట్ చేసుకొని నీట్గా ఖర్చుల్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మొత్తం అన్నీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ మనం తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత డోరీకి అయితే కుట్టాలన్నమాట. ఇలా నీట్గా తిప్పుకోవాలండి. ఇక్కడ ఇది ఆర్గంజా క్లాత్ నేను కుట్టింది అయితే, అందుకని కొంచెం హార్డ్గా ఉంది, రావడం లేదు. అందుకని నేను నీడిల్ని యూజ్ చేసి అయితే తీస్తున్నా ఈ మూలని. ఈ మూల కరెక్ట్గా రావడం కోసం నీడిల్తో అయితే బయటికి తీస్తున్నా. మీరు ఇంకా జార్జెట్ క్లాత్ ఇలాంటివి అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఇవన్నీ నీట్గా తిప్పేసాను అనమాట. ఇప్పుడు మనం డోరీ తీసుకోవాలి. ఈ డోరీని ఆల్రెడీ కుట్టేసి తిప్పాను అనమాట. సేమ్ మనం ఇవి ఎలా అయితే ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్నామో అలాగే ఈ డోరీ ఎడ్జ్కి ఒకటి ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లయితే ఇలా కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత హెమ్మింగ్ నీడిల్కి దారం ఎక్కించుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కుట్టి పల్టీ చేసి పెట్టాం కదా, ఇవన్నీ మనం హెమ్మింగ్ నీడిల్తోనైతే అటాచ్ కుట్టుకోవాలన్నమాట టాకాల్లాగా.
చూడండి, హెమ్మింగ్ నీడిల్కి ఇలా దారం ఎక్కించేసి కొనాకి మళ్ళీ ముడేసేసి ఈ లోపల నుంచి అయితే తీసుకుంటున్నా. ఇక్కడ ముడి బయటికి కనిపించకుండా ఈ లోపల నుంచి ఇలా బయటికి తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ డోరీకి రౌండ్గా వచ్చేటట్టు ఇవి ఆల్రెడీ ఇక్కడ చూడండి మనం కుట్టి పెట్టాం కదా, పల్టీ చేసి వీటిని ఇలా కుట్టుకోవాలి. ఇవైతే మనం చేత్తోనే కుట్టాలండి, మిషన్ పైన కుట్టడానికి అయితే రాదు. మనకి ఒక పావించి గ్యాప్తోనైతే కుట్టుకున్నట్లయితే సరిపోతుంది. చుట్టూ వచ్చేటట్టు అయితే కుట్టుకోవాలి, అప్పుడే మనకి గ్యాప్ లేకుండా నిండుగా కనిపిస్తుంది. మనం ఎన్నైతే కుట్టుకున్నామో దాన్ని సగం సగం చేసేసి రెండు డోరీలకి కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టుకోవడం లేట్ ఏం కాదండి, కొంచెం తొందరగానే అయిపోతుంది. కాకపోతే ఇక్కడ నేను కెమెరాని చూపించుకుంటూ కుట్టేసరికి కొంచెం ఇబ్బంది అనిపించింది. నార్మల్గా మనం కుట్టుకున్నట్లయితే తొందరగానే అయిపోతుంది, పెద్ద కష్టమేం అవసరం లేదు. ఇక్కడ మనకి ఎన్ని కావాలనుకుంటే మన క్లాత్ని బట్టి అన్ని ఇక్కడ కుట్టేసుకోవాలి. అన్నీ కుట్టుకున్న తర్వాత ఇలా లాస్ట్ కుట్టిన దానికి ఒక 2 సార్లు ముడేసుకొని కట్ చేసేయాలి థ్రెడ్ని. ఈ థ్రెడ్ కూడా డోరీ లోపల నుంచి అయితే రావాలి, బయటికి కనిపించకూడదు. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో క్లాత్ చూడండి, ఈ పైన అన్నమాట మనం బంచ్లా కుట్టుకున్నాం కదా, ఆల్రెడీ డోరీ ఉంది. దీనిపైన ఇప్పుడు ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లు ఒక 2-2.5 ఇంచుల గ్యాప్తోని దీన్ని మిషన్ మీద కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు మనం రెండు సైడ్ల డోరీకి సేమ్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి, గ్యాప్ ఒక 2-2.5 ఇంచులు వచ్చేటట్టు. ఇలా ఒకటి కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. Thank you for watching.